ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 22 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 2-3 వచనాలు. రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభుదినము వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీయూ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చునట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. వ్యాఖ్యానాంశం: మనం ఏ లోకం కొరకు జీవిస్తున్నాం? వ్యాఖ్యానాంశం: మనము ఏ లోకం కొరకు జీవిస్తున్నాం? వ్యాఖ్యానం: క్రైస్తవులకు తమ ప్రభువే శుభప్రదమైన నిరీక్షణగా ఉన్నాడు గనక వారు తమ పరలోకపు వరుని కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ప్రభువు తీర్పు దినం రాత్రివేళ దొంగవలే వచ్చే ఆయన రాకతో ముడిపడి ఉన్నది. ఆ సంఘటన అవిశ్వాసుల కోసమే. వారు క్రైస్తవులమని చెప్పుకుంటున్నప్పటికీ అది పేరుకు మాత్రమే. తిరిగి జన్మించిన అనుభవం వారికి లేదు. యేసు ప్రభు తను వాగ్దానం చేసినట్లుగా పరలోకం నుండి తిరిగి వచ్చినప్పుడు ఆయన మనలను శక్తివంతమైన పిలుపుతో పిలిచి ఈ లోకము నుండి వెలుపలికి తీసుకువెళ్ళి గొర్రెపిల్ల వివాహానికి మనలను సిద్ధం చేస్తాడు. మనం గమనించవలసిన మరో అద్భుతమైన విషయం ఏమంటే, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7-8 వచనాల్లో రాయబడినట్లు ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకీయబడెను. అవి పరిశుద్ధుల నీతిక్రియలు. పెంతుకోస్తు దినం మొదలుకొని విశ్వాసులు ఈ లోకములో ఎలా జీవించారో, గొర్రెపిల్ల వివాహానికి సంబంధించిన అద్భుతమైన సంఘటనకు ఎలా సిద్ధమవుతున్నారో ఈ వచనంలోని మాటలు సమీక్షించాయి. పరలోకములో ఉన్న యేసు ప్రభు ఇప్పటికీ భూమి మీద తిరస్కరించబడిన కాలములో వారు జీవించిన విధానమును సన్నపు నారబట్టలు సూచిస్తున్నాయి. వారు తమ పరలోకపు వరుని ప్రేమిస్తున్నారు గనక తమ నీతి కార్యాలు చేస్తూ ఉన్నారు. ఈ వధువు అలా ఎలా చేయగలుగుతున్నది? కేవలము ఆమె తన పరలోకపు వరునికి పూర్తిగా అంకితం కావడం ద్వారానే. యేసు ప్రభు ఈ భూలోకములో లేనప్పుడు ఆయన అధికారమును ఈ వధువు ఘనపరుచుచున్నది, మన్నన చేస్తుంది. సంఘము ఎత్తబడే వరకు మనం మన ప్రభు సన్నిధిని క్షణక్షణం అనుభవించే విధంగా జీవిద్దాం.
ఇదిలా ఉండగా కొంతమంది కేవలం వినోదం కోసం, నెమ్మది కోసం, అభివృద్ధి కోసం మాత్రమే జీవిస్తున్నారు. కారణం ఏమంటే వారికి శుభప్రదమైన నిరీక్షణ లేదు. ఎంత వ్యత్యాసం! ఏ క్షణంలోనైనా యేసు తిరిగి వస్తాడనే నిరీక్షణతో జీవించే మనం ఆయన రాకడ కోసం ఎదురుచూస్తూ ఉత్సాహం నిండిన జీవితం జీవించుదాం. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ. బౌటర్. శుభములతో వందనాలు.